Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మనము కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ పచ్చడి అయితే మనకు దోశలోకి, అలాగే ఇడ్లీలోకి అండ్ అలాగే రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇక్కడ నేనైతే అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు అండ్ అలాగే ఇక్కడ కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా అయితే నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే నేను తీసుకున్న పల్లీలు, ఇంకా ఇందులో పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసేయాలి. ఇవన్నీ కూడా నేను అస్సలు ఫ్రై చేసుకోవట్లేదు, అలాగే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇలా చేసుకున్నాక ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అప్పుడే మాకు ఇదంతా కూడా బాగా మెత్తగా ఉంటుందన్నమాట. చూసారు కదా, పచ్చడంతా కూడా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇందులో ఇంకా ఎక్కువ వాటర్ అసలు యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది వెళ్ళిపోతుంది, అంతగా ఏమీ టేస్ట్ ఉండదు. ముందుగా ఇప్పుడు ఒక చిన్న బాండీ పెట్టేసుకోండి స్టవ్ మీద. ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. అంటే తాలింపుకు సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిపోయాక మనం ఇప్పుడు తాలింపు గింజలన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఇందులో ఫ్రై చేసేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు వేయడం మర్చిపోవద్దు. కావాలనుకుంటే ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలైనా సరే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర లేవు కాబట్టి నేను వేసుకోలేదు. ఇక్కడ కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లో. ఆయిల్ అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తే పచ్చడి టేస్ట్ అంతగా ఉండదన్నమాట. మాడిపోకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది కొంచెం చల్లారాక అప్పుడు పచ్చడి యాడ్ చేసుకోండి ఇందులో.
ఇందులో అయితే సాల్ట్ అయితే ముందుగా యాడ్ చేసుకోవద్దు. నేనైతే అసలు సాల్ట్ యాడ్ చేయలేదు కదా, లాస్ట్లో అనేది సాల్ట్ యాడ్ చేసుకోండి ఇక్కడ. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది టేస్ట్ చూసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ పచ్చడి థిక్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి, లేకపోతే ఇలానే ఉంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి అలాగే ఇడ్లీ, దోశ అండ్ చపాతీ వీటిల్లో చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.